అందరికీ నమస్కారం. నేను మీ శ్యాంప్రసాద్ రెడ్డి కోరిసిపాటి, narada మీడియాకు స్వాగతం. వయాకామ్కి కోట్ల రూపాయల నష్టం కలిగించినటువంటి ఫెయిర్ ప్లే యాప్లో last year I P L twenty twenty త్రీని చట్టవిరుద్ధంగా ప్రసారం చేసినటువంటి కేసుకు సంబంధించి విచారణ కోసం మహారాష్ట్ర సైబర్ విభాగం హీరోయిన్ తమన్నా భాటియాకు సమన్లు జారీ చేసింది. ఏప్రిల్ ఇరవై తొమ్మిదవ తేదీన మహారాష్ట్ర సైబర్ ముందు హాజరు కావాల్సిందిగా ఆమె కోరింది. అంటే నిన్న ఏప్రిల్ ఇరవై మూడవ తేదీన నటుడు సంజయ్ దత్ కూడా ఈ విషయం పైన సమన్లు అందాయి. కానీ అతను సైబర్ పోలీసుల ముందు హాజరు కాలేదు. బదులుగా అతను తన స్టేట్మెంట్ ఇవ్వడానికి ఇంకొంచెం సమయం కావాలని కోరాడు. తాను ఇండియాలో లేనని, తిరిగి స్వదేశానికి వచ్చాక విచారణకు సహకరిస్తానని సంజయ్ దత్ చెప్పాడు. అసలు ఈ ఫెయిర్ ప్లే యాప్ అంటే ఏందో తెలుసుకుందాం. ఫెయిర్ ప్లే అనేది ఒక బెట్టింగ్ ఎక్స్చేంజ్ ప్లాట్ఫామ్. ఇది అనేక రకాలైనటువంటి గేమ్స్, ఆన్లైన్ ప్యాకాట వంటి వాటి విషయంలో ఆన్లైన్ బెట్టింగ్కి అవకాశం కల్పిస్తుంది. అన్ని స్పోర్ట్స్ మ్యాచ్లు ఫెయిర్ ప్లేలో ప్రత్యక్ష ప్రసారం చేయబడతాయి. సో బెట్టింగ్ రాయుళ్ళు ఒకవైపు గేమ్ చూస్తూ మరోవైపు వేగంగా బెట్టింగ్ కాసే సౌలభ్యాన్ని ఈ యాప్ కల్పిస్తుంది అన్నమాట. ఫెయిర్ ప్లే అనేది Mahadev online gaming app app యొక్క అనుబంధ అప్లికేషన్. ఇది cricket, poker, badminton, tennis, football, పేకాట ఇట్లాంటి విభిన్నమైనటువంటి లైవ్ గేమ్లలో అక్రమ బెట్టింగ్ ప్లాట్ఫామ్స్ని అందిస్తుంది. మహదేవ్ బెట్టింగ్ యాప్ ఆన్లైన్ యాడ్లలో కనిపించినటువంటి నటులు రణబీర్ కపూర్, శ్రద్ధా కపూర్లను కూడా enforcementdirectorate విచారణ కోసం పిలిచింది. ఈ బెట్టింగ్ యాప్ని దుబాయ్కి చెందినటువంటి సౌరభ్ చంద్రకర్, రవి ఉప్పల్ అనేవాళ్ళు ఆపరేట్ చేస్తున్నారు. వీళ్ళిద్దరూ ఛత్తీస్గఢ్లోని భిలాయికి చెందినటువంటి వాళ్ళు. వీళ్ళు చాట్ యాప్లలో రెగ్యులర్గా కొత్త వెబ్సైట్లని, క్లోజ్డ్ గ్రూప్లని క్రియేట్ చేయడం ద్వారా కొత్త కస్టమర్లని అట్రాక్ట్ చేసేవాళ్ళు. వాళ్ళు తరచుగా సోషల్ మీడియా యాప్లలో యాడ్స్ కూడా ఇస్తుంటారు. మహదేవ్ యాప్కు సంబంధం ఉన్నటువంటి మనీ లాండరింగ్ కేసును ఏడాదికి పైగా ఈడీ దర్యాప్తు చేస్తుంది. ఈ కేసులో ఛత్తీస్గఢ్కు చెందినటువంటి వివిధ ఉన్నత స్థాయి రాజకీయ నాయకులు, బ్యూరోక్రాట్ల ప్రమేయం కూడా ఉన్నట్లు తమ దర్యాప్తులో తేలిందని గతంలో ఈడీ వెల్లడించింది. ఈడీ లెక్కల ప్రకారం ఈ కేసులో చేతులు మారినటువంటి సొమ్ములు సుమారుగా ఆరు వేల కోట్ల రూపాయలు. ఒకవైపు Mahadev online gaming app scam పైన దర్యాప్తు కొనసాగుతుండగానే, ఇంకోవైపు online betting platform fair play I P L twenty twenty త్రీని చట్టవిరుద్ధంగా ప్రసారం చేసినందుకు viacom eighteen అనేటువంటి సంస్థ ఫెయిర్ ప్లే పైన దావా వేసింది.
Viacom ఎయిటీన్కి చెందినటువంటి జియో సినిమా రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై ఏడుకి సంబంధించి ప్రత్యేకమైనటువంటి ipl ప్రసార హక్కులను ఇరవై మూడు వేల ఏడు వందల యాభై ఎనిమిది కోట్లకు కొనుగోలు చేసింది. So fair play I P L twenty twenty త్రీని అక్రమంగా టెలికాస్ట్ చేయడంతో వయాకామ్ ఎయిటీన్ కొన్ని కోట్ల రూపాయల నష్టాన్ని చవిచూసింది. ఈ ఫెయిర్ ప్లే అనేది ఆరు వేల కోట్ల స్కామ్లో ఇన్వాల్వ్ అయినటువంటి ఈ మహాదేవ్ ఆన్లైన్ గేమింగ్ యాప్ యొక్క అనుబంధ యాప్. సో యాడ్స్ ద్వారా ఫెయిర్ ప్లేని ప్రమోట్ చేసినటువంటి తమన్నా భాటియా, బాద్షా అంటే సింగర్ జాక్వెలిన్ ఫెర్నాండెజ్, సంజయ్ దత్ లాంటి వాళ్ళకి ఇప్పుడు సమన్లు ఇష్యూ అయ్యాయి. ఫైనల్గా ఎవరు దోషులుగా ఎవరు నిర్దోషులుగా తేల్తారో చూద్దాం. భారత్ మాతాకి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ల రూపంలో తప్పకుండా తెలియజేయండి.